ప్రముఖ నిర్మాణ రంగ సంస్థ అపర్ణ సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం నల్లగుండ్లలోని నియో మాల్స్లో అపర్ణ సినిమాస్ పేరుతో ఏడు తెరలతో కూడిన మల్టీప్లెక్స్ను నిర్మించింది. సుమారు పన్నెండు వందల సీట్ల సామర్థ్యంతో అత్యాధునిక సాంకేతిక హంగులతో నిర్మించిన అపర్ణ సినిమాస్ ఈ నెల ముప్పై ఒకటి నుంచి ప్రేక్షకులకు అందుబాటులోకి రానుంది. ఈ సందర్భంగా అపర్ణ సినిమాస్ యాజమాన్యం తమ మల్టీప్లెక్స్ వివరాలను వెల్లడించింది. నల్లగండ్లలో తమ వినియోగదారులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకునే క్రమంలో భారీ స్థాయిలో మాల్ మల్టీప్లెక్స్ ను నిర్మించామని నిర్వాహకులు తెలిపారు. రెండు వేల ఇరవై ఏడు నాటికి శంషాబాద్, వరంగల్, నిజామాబాద్, రాజమండ్రిలో కూడా అపర్ణ సినిమాస్ థియేటర్లు అందుబాటులోకి రానున్నాయని వెల్లడించారు.
అపర్ణ సినిమా బ్రాండ్తో కట్టాలని మనం అనుకోలేదు. వేరే వాళ్ళు ఎవరికైనా ఏ పీవీఆర్కి ఎవరికైనా టైప్ చేద్దాం అనుకున్నాం ముందు. కానీ ప్రత్యేకంగా మా ఎన్వి ప్రసాద్ గారు, మా ఎండి గారికి క్లాస్మేటు, చాలా మంచి మిత్రులు. సో వారు వారి సహాయంతో, వారి సలహాలతో ఇంకా మనమే ఒక బ్రాండ్ పెడదామన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా కస్టమర్లు అందరూ మా సొంత మాల్ ఇది, మా సొంత మల్టీప్లెక్స్ అనుకోవాలన్న భావంతో జ- జర- కట్టడం జరిగింది తప్పితే కానీ కమర్షియల్స్ని దృష్టిలో పెట్టుకుని కాదు. ఆటోమేటిక్గా ఎప్పుడైతే మేము బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇస్తామో కమర్షియల్స్ ఆటోమేటిక్గానే దారిలో పడతాయి అనుకోండి. అది అది ఉద్దేశం కాదు.
ఏ మల్టీప్లెక్స్తో కాంపీట్ అవ్వట్లేదు, కేవలం మాలో మా కాంపిటీషన్ పెట్టుకున్నాం. ఎందుకంటే అపర్ణ కన్స్ట్రక్షన్ అంత పేరు సంపాదించినప్పుడు మేము అంతకంటే ఇంకెక్కువ పేరు సంపాదించాలనే ఉద్దేశంతో ఈ యొక్క మాల్ నిర్మించబడింది. సో దీనికి first and foremost thing seven screens అండి. Seven screens, one two zero eight capacity, hundred and thirty five gold class seats ఉన్నాయన్నమాట. సో ఈ hundred and thirty five gold class సీట్స్కి మనకి ఎంట్రీ అనేది సపరేట్గా ఉంటుందన్నమాట. ఆ గోల్డ్ క్లాస్ స్క్రీన్లో ఏంటంటే కొన్ని ఫ్యూచర్స్, అడిషనల్ ఫ్యూచర్స్ వేరే మల్టీప్లెక్స్లో లేని ఫ్యూచర్స్ పెట్టున్నాం అన్నమాట.